కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పోరాటం చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఎప్పుడు పనిచేసింది లేదు. కానీ ఆ రోజు భారతీయ జనతా పార్టీ నాయకులు జైలుకి వెళ్లారు. బండి సంజయ్ గారి నాయకత్వంలో ఆ రోజు పార్టీలో అనేకమైన ఉద్యమ కార్యక్రమం తీసుకున్నాం. మనం జైలుకు పోవడం కూడా జరిగింది వారు. కాబట్టి మనం ఉద్యమం చేసి మనం అధికారం దాకా రాలేకపోయినాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ వాళ్ళు పడుతున్న యాతన ఈ రోజు నిజంగా ఎంతో ఇంతో కాదు. రైతులకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ ఇక్కడ ఎక్కువ వ్యవసాయం చేసేటటువంటి ప్రజలు ఉంటారు. మరి ఈ వ్యవసాయంలో ఉన్నటువంటి ఒక సంబంధించినటువంటి యూరియా, అదేవిధంగా డిఏపి ఎరువులు చాలా ముఖ్యమైనవి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము యూరియా సరైనటువంటి పద్ధతిలో అందేక ఈరోజు ఎరువుల దుకాణంలో ఏ యూరియా అయితే కొరత ఉన్నదో దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈరోజు యూరియా దాదాపు వీళ్ళకు ఎక్కువ ఇచ్చినప్పటికీ కూడా మన గతంలో ఇచ్చినటువంటి 12 లక్షల పై చిరుకు లక్షల మెట్రిక్ టన్ యూరియా ఇస్తే, ఈసారి రబీలో ఇచ్చినటువంటి యొక్క 6 లక్షల పై చిరుకు మనం ఇస్తే, గత సంవత్సరం కన్నా ఎక్కువ యూరియా మనం ఇస్తే ఈసారి కొరత ఎందుకు అయిందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఈ యూరియాని తప్పుదారి మళ్లిస్తా ఉన్నారు, యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేసి యూరియా దాస్తా ఉన్నారు. ఎరువుల ఒక దుకాణాల పైన నియంత్రణ లేక యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తా ఉన్నారు. డిఏపి కూడా కేంద్రం నుంచి అవసరం కన్నా ఎక్కువ ఇచ్చింది telangana రాష్ట్రానికి. ఈ ప్రభుత్వం ఏదైతే బ్లాక్ మార్కెటింగ్ దళాలు చేసినటువంటి యొక్క వ్యక్తులకు ప్రోత్సహించినందుకు ఈరోజు రైతులు ఇక్కడ బాధపడతా ఉన్నారు. ఈరోజు రామగుండం అనేటటువంటి ఫర్టిలైజర్ ప్రాజెక్ట్ ఇక్కడ మొదలుపెట్టిందే, దాన్ని పునరుద్ధరించిందే మన నరేంద్ర మోదీ గారు. దానివల్ల దేశానికి కానీ telangana కానీ మనకు వచ్చేటటువంటి యొక్క ఏదైతే ఎరువులు దాని కొరత తీసింది రామగుండం ఫర్టిలైజర్ ప్రాజెక్ట్. అదేవిధంగా ఎన్టీపీసీ సంబంధించినటువంటి సోలార్ ప్రాజెక్ట్ ఉందో, ఏదైతే థర్మల్ ప్రాజెక్ట్ ని ఈ రోజు అక్కడ డెవలప్మెంట్ దాంట్లో భారతీయ జనతా పార్టీ దాదాపు వేల కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఇప్పటికే పెద్దపల్లి ఒక జిల్లాకు 20,000 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మాట మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. కాంగ్రెస్ పార్టీని అడగాలి, ఈరోజు ఈ పెద్దపల్లికి ఒక్క రూపాయి అయినా పెట్టారా వీళ్ళు? దాదాపు 19 నెలలు వచ్చే అధికారంలో పెద్దపల్లి జిల్లాని వాళ్ళు విస్మరించారు, పెద్దపల్లి జిల్లాని మర్చిపోయారు. కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లాలో ప్రజలు కాంగ్రెస్ పార్టీని క్షమించరాదు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు పెద్దపల్లి జిల్లానే ప్రజలనే కాదు, telangana ప్రజలందరినీ కూడా మోసం చేసింది.